TBR NEWS కి స్వాగతం. భారీ గణనాథుని విగ్రహ ప్రతిష్ట. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో ఎన్ఆర్ఐ కల్లేపల్లి రాజేష్ ఆర్థిక సహాయంతో భారీ గణనాథుని విగ్రహ ప్రతిష్ట జరిగింది. తాను పుట్టిన గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో కల్లేపల్లి రాజేష్ అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కరోనా సమయంలో రోగులకు ఆక్సిజన్ కొరత ఉండడంతో ఆక్సిజన్ సిలిండర్లను అంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. గ్రామానికి మంచినీటి కొరత ఉందని తెలుసుకుని పద్దెనిమిది లక్షల రూపాయలతో జిఎల్ఆర్ బోర్ వేయించి కాట్రావులపల్లి గ్రామానికి దాహార్తిని తీర్చారు. సంవత్సరానికి ఒకసారి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి యువతను ఉత్తేజపరుస్తున్నారు. జగ్గంపేట టౌన్కు పోలీస్ స్టేషన్కు సీసీ కెమెరాలు అందజేశారు. పోలీసులకు యూనిఫామ్ను అందజేశారు. గత మూడు సంవత్సరాల నుండి కాట్రావులపల్లి గ్రామంలో గణపతి నవరాత్రులను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం ఇరవై ఎనిమిది అడుగుల భారీ గణనాథుని మహారాష్ట్ర నుండి తీసుకువచ్చి కట్రావులపల్లిలో ప్రతిష్ఠించినారు. ప్రతిష్ఠ కార్యక్రమంలో గ్రామంలో ముఖ్య అతిథులుగా కాకినాడ డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి మాట్లాడుతూ కల్లేపల్లి రాజేష్ తనకు జన్మనిచ్చిన గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం హర్షించదగ్గ విషయమని కొనియాడారు. అనంతరం రాజేష్ మాట్లాడుతూ కల్లేపల్లి రాజేష్ చేసిన సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ కార్యక్రమంలో కల్లేపల్లి రాజేష్ అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పని అవుతుందా లేదా అని చెప్పి జరగడానికి కూడా వీళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దగ్గరుండి వాళ్ళ బావగారు ఇవన్నీ చేయడం కూడా చాలా మంచి పరిణామం అని చెప్పి భావిస్తూ ఆయన ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే. నమస్తే అండి. ఈరోజు కాట్రావులపల్లి గ్రామంలో రాజేష్ గారు ఎప్పుడో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా వాటర్ సరిగ్గా లేని పరిస్థితుల్లో గ్రామస్తులందరూ అడిగితే ఆయన సుమారు పద్దెనిమిది లక్షల రూపాయలతో ఈరోజు ఒక బోరు కొట్టి బోర్స్ వెల్ కొట్టి ఈరోజు కాట్రావులపల్లి గ్రామానికి కూడా నీరు సరఫరా చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా నీటి దాహార్తిని తీర్చిన వ్యక్తిగా ఆయన ఈ గ్రామానికి భగీరథుడిలాగా ఎన్నో మంచి కార్యక్రమాలు ఎప్పుడు అలాగే ఆయన్ని వచ్చి అడిగి ఎవరన్నా ఏదైనా గుడికి సాయం చేయమంటే కూడా ఈ నియోజకవర్గంలో సాయం చేయడం, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము మనస్ఫూర్తిగా ఆయన్ని అభిమాన అభినందిస్తున్నాం. నమస్కారం. నమస్కారం అండి. ఈరోజు మేము కాట్రావులపల్లి.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఓం అఘోరేభ్యోథ ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూ.